హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. మీ సంజయ్. ఈ రోజు ఏంటంటే మా దగ్గర ఉన్న గుడిని ముస్తాబు చేస్తున్నాం, రెడీ చేస్తున్నాం. ఎందుకంటే రేపు వచ్చేసి మన కృష్ణుని జన్మించిన రోజు కాబట్టి ఆ రోజు ముందు రోజు మేము మా గుడిని ఇలా తిలకరిస్తున్నాం. చూడండి, మా ఫోర్స్ వాళ్ళు ఏ విధంగా జరుపుకుంటారు పండగ అనేది. మన వాళ్ళు చాలా మంది హిందువులు ఉన్నారా, ఏ క్రిస్టియన్స్ ఉన్నారా, ముస్లిమ్స్ ఉన్నారా అని అనుకుంటారు. కానీ ఎక్కువ శాతం హిందువులే ఉంటారు. కాబట్టి పూజ అనేది చాలా బ్యూటిఫుల్ గా చాలా బాగుంటది. చూడండి, మా దోస్తుగా అందరికి నిలబడి ఉన్నారు. చూడండి, మరి ఎలా జరుపుకున్నాం అనేది మీకు చూపిస్తాను. కొంత వీడియో తీశాను, అది మీకు క్లియర్గా చూపిస్తాం. చూడండి, మన ఇక్కడి నుంచి వెళ్ళి గుడి వరకు వెళ్ళే వరకు ఇలా తోరణం కట్టేసినాం. చూడడానికి మీకు ఎలా అనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లోనికి వెళ్ళి చూస్తాను అసలుకి ఏమేమి దేవుడు ఈ ARMY జవాన్లు కానీ పూజిస్తారు, మెయిన్ ఏం దేవుని పూజిస్తారని మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, లోనికి వెళ్తా. ఇది మొత్తం అయిపోయింది, ఎండ్ అయిపోయింది, గుడి వచ్చేసింది. ఇంకా లోనికి వెళ్ళి చూస్తాను ఏ దేవుని పూజిస్తాననేసి. మా బ్రదర్ వెళ్తున్నాడు ఒకరు, మా దోస్తు గాడు. సరే, నేను వెళ్తాను, చూద్దాం. మీరు చూస్తారు కదా, చూడండి, ఫస్ట్ గేట్ తీసిన ఎంబటి ఎదురుగా అదే అండి, మాకు కనిపిస్తుందా కాళీమాత. కాళీమాత అంటే మీకు అర్థమై ఉంటది మేము ప్రజెంట్ ఎక్కడ ఉన్నాం అనేసి. అదే అండి పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్ ఉన్నాం ప్రజెంట్. అందుకే పశ్చిమ బెంగాల్ ప్రతి ఒక్క ఇంట్లో కాళీమాత దర్శనమిస్తూ ఉంటది. అందరూ మీకు అందరూ తెలిసిందే. రెండో దేవుడిని ఎవరు పూజిస్తారు ARMY జవాన్ మీకు చూస్తాను. సెకండ్, ఫస్ట్ అయితే కాళీమాత, సెకండ్ ఎవరు ఉన్నారు అని మీరు చూస్తాను. పక్కనే ఉన్నారు చూసారా, మన హనుమాన్ అంటే ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి రెండోది మేము పూజిస్తాము. ఫస్ట్ కాళీమాత, రెండు ఆంజనేయ స్వామి. చూడండి, ఫ్రంట్ కెమెరా తోటి తీస్తున్నాను, విజువల్స్ ఎలా వస్తున్నాయి అనేసి మీకోసం చూపించాలనేసి. ఇంకా ప్రజెంట్ నేను ARMY జవాన్ కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోకి ఒకసారి లైక్ కొట్టండి ప్లీజ్. ఓకే, మరి ఉంటా.